హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి సాటర్డే ఆఫర్ కింద సాటర్డే సేల్ అండి. Only Kalamkari, pure Kalamkari cotton sarees, pure Kalamkari cotton sarees and Kalamkari silk sarees, Kalamkari silk ఇలా టూ డిజైన్స్ చూపిస్తున్నానండి. సాటర్డే సేల్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven సిక్స్కి వాట్సాప్ చేయండి. దాంట్లో నేను మీకు ఫస్ట్ చూపిస్తున్న మోడల్ వచ్చేసి కలంకారీ కాటన్లో నేను మీకు ఫస్ట్ చూపిస్తున్నాను. ప్యూర్ కలంకారీ కాటన్ అండి ఇది. కలంకారీ కాటన్లో ఫస్ట్ శారీ, కలంకారీ కాటన్లో ఫస్ట్ శారీ అండి. శారీ ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది మనకి. లైట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. పైన డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్స్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్గా ప్యూర్ కలంకారీ కాటన్ శారీస్ అండి. శారీకి పళ్ళు కలంకారీ పళ్ళు, శారీకి బ్లౌజ్, శారీకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఈ శారీకి వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలా అంటే శారీలో ఒక కలర్ అనేది మనకి బ్లౌజ్ లో లేదండి. సేమ్ డిజైన్ లో మనకి సేమ్ డిజైన్ లో వస్తుంది. కాకపోతే శారీలో ఒక కలర్ మనకి బ్లౌజ్ డిజైన్ లో లేదు. ఇలా వస్తుంది మనకి. శారీ వచ్చేసి మనకి సాటర్డే ఆఫర్ సేల్ కింద చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Six hundred rupees free shipping. Book చేయాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven సిక్స్కి వాట్సాప్ చేయండి. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కలంకారీ కాటన్లో సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మెయిన్ కలర్ ఒకటే వస్తుందండి. పైన కలర్ అనేది మనకి చేంజ్ అయింది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. సేమ్ డిజైన్లో కలర్ కాంబినేషన్ అనేది మనకి చేంజ్ అయింది. శారీ ఆల్ ఓవర్గా శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, దానికి బ్లౌజ్. కలంకారీ శారీస్ కి బ్లౌజ్ వచ్చేసి దాదాపు సేమ్ డిజైన్ అనేది వస్తుందండి. కాకపోతే ఆ శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ అనేది మనకి డిఫరెంట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. శారీ వచ్చేసి మనకి సాటర్డే సేల్ కింద చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Six hundred rupees free shipping.
Natural dye.
Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి ఇవి డిజైన్స్ కూడా మనకి న్యాచురల్ డై అండి. శారీ కూడా మనకి చాలా కూల్ గా ఉంటది అనమాట.
సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ప్యూర్ కలంకారీ కాటన్ చూపిస్తున్నాను. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మనకి. శారీకి పళ్ళు పళ్ళు దానికి బ్లౌజ్. శారీ డిజైనే ఇందాలాగా మనకి పెన్ దాంట్లో వచ్చేసి సింగిల్ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ వస్తుంది. కాకపోతే ఇవి వచ్చి మనకి ఫస్ట్ వచ్చేసి మనకి కలంకారీ కాటన్ అండి. ప్యూర్ కలంకారీ కాటన్ అనేది వస్తుంది. Sari grey colour combination. Sari అంతా మ్యాంగో డిజైన్ ఇలా వస్తుంది మనకి. బార్డర్ కూడా శారీ కలర్ కాంబినేషన్ మనకి ఎలిఫెంట్ అండ్ పీకాక్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది వస్తుంది. మిడిల్ వచ్చేసి మొత్తం మనకి గ్రే పైన బ్లాక్ తో మనకి మ్యాంగో డిజైన్ అనేది వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మనకి గ్రే కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు సేమ్ అదే టూ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అనేది వస్తుంది. శారీకి బ్లౌజ్. ఈ శారీకి వచ్చేసి సేమ్ శారీ ఇప్పుడు దా మనకి శారీ డిజైన్ వచ్చింది కదా, ఈ శారీకి వచ్చేసి సన్న ఫ్లవర్ డిజైన్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అనేది వచ్చింది మనకి. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి. ఈ శారీకి వచ్చేసి పైన బార్డర్ ఏమీ లేదండి, ఓన్లీ కింద బార్డర్ అనేది ఉంది. శారీ అంతా కొంచెం పెద్ద డిజైన్ అనేది ఉంది. ఇలా వస్తుంది మనకి శారీ. శారీకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, దానికి బ్లౌజ్. ఈ శారీకి బ్లౌజ్ వచ్చి శారీ డిజైన్ వస్తుందండి. కాకపోతే కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి లైట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది. బుక్ చేయాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven సిక్స్కి వాట్సాప్ చేయండి. సేమ్ మోడల్లో నెక్స్ట్ శారీ అండి. లైట్ కలర్ పైన ఇలా డిజైన్ వస్తుంది. ఈ శారీ కూడా పై బార్డర్ అయితే ఏమీ లేదు, ఓన్లీ కింద బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది మనకి డిజైన్ అనేది. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్ సేమ్ శారీ డిజైన్ వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్, శారీకి బ్లౌజ్.
కలంకారీ కాటన్ శారీస్ లో నెక్స్ట్ డిజైన్. శారీ అంతే ఇలా వస్తుంది మనకి డిజైన్ అనేది. శారీకి పై బార్డర్ అయితే ఏమి లేదండి, ఓన్లీ కింద బార్డర్ అనేది ఉంది. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ఈ శారీ కూడా శారీ డిజైన్ లోనే మనకి blouse, same sari design blouse. Pure Kalamkari cotton లో నెక్స్ట్ శారీ బ్రిక్ రెడ్ కాంబినేషన్ లో శారీ ఆల్ ఓవర్ గా. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్, దానికి blouse. Sari colour combination same design, contrast blouse వచ్చిందండి. పైన కింద కాంట్రాస్ట్ మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా. శారీకి పళ్ళు చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, దానికి blouse. Sari colour combination design అయితే మనకి చేంజ్ అయింది. ఈ శారీకి డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇలా వస్తుంది మనకి శారీ. శారీకి పళ్ళు, దానికి blouse, same design contrast blouse, contrast blouse అండి. శారీస్ అన్ని మనకి సాటర్డే ఆఫర్ కింద చాలా రీజనబుల్ ప్రైస్ లో six hundred rupees free shipping. Same design లో ఇది ఒక colour combination, pure Kalamkari cotton లో ఇది ఒక డిజైన్. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ఈ మోడల్ కి సేమ్ డిజైన్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్, దానికి బ్లౌజ్. కాంబినేషన్ వచ్చి మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
Navy blue colour combination, ఒక లీఫ్ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది. కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ వచ్చేసి మనకి లోటస్ డిజైన్ బార్డర్ ఉంది. పళ్ళు, దానికి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీస్ వచ్చేసి మనకి న్యాచురల్ డైతో డిజైన్ అయినాయి.
Colour colour dye colour dye.
sari కూడా Natural colour dye అండి. కలర్ శారీ కూడా మనకి చాలా కూల్గా ఉంటుంది. ప్యూర్ కలంకారీ కాటన్ శారీస్. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. మిడిల్లో వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ ఉంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్స్ అనేది ఉంది. శారీకి పళ్ళు. శారీ ప్రైస్ వచ్చేసి six hundred rupees free shipping. ఈ డిజైన్ ఒకటి చూపించానండి, దాంట్లోనే ఇది మనకి chocolate colour combination, same design mango design లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కలర్ వచ్చేసి chocolate colour, two sides border వచ్చేసి మిడిల్ లో మ్యాంగో డిజైన్ వస్తే టూ సైడ్స్ బోర్డర్ వచ్చేసి పీకాక్ అండ్ ఎలిఫెంట్ బోర్డర్స్ అనేది వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గా. పళ్ళు, దానికి బ్లౌజ్, శారీకి బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ గా బర్డ్స్ టైప్ లో మిడిల్ లో డిజైన్ ఉందండి. సేమ్ అదే బర్డ్ కలర్ వచ్చేసి బోర్డర్స్ టూ సైడ్స్ బోర్డర్స్ వచ్చింది. పళ్ళు, శారీకి బ్లౌజ్. శారీ కలర్ కాంబినేషన్ లోనే డిజైన్ మారింది మనకి బ్లౌజ్ డిజైన్. సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్ పెసర గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉన్నాయి. ఇందాక బ్లాక్ వచ్చింది కదా బార్డ్స్, ఇప్పుడు వచ్చేసి మెహందీ గ్రీన్ కాంబినేషన్ లో పళ్ళు, దానికి బ్లౌజ్.
డిజైన్ మారింది మనకి బ్లౌజ్ డిజైన్ ఇలా వస్తుంది మనకి శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు కలర్ వచ్చేసి మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి, dark grey same colour contrast blouse వస్తుంది. డిజైన్ వచ్చేసి మనకి శారీ డిజైన్ వస్తుంది బ్లౌజ్ లో. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. లైట్ కలర్ పైన ఫ్లవర్ టైప్ లో ఆల్ ఓవర్ వచ్చి కింద పీకాక్స్ అనేది పెద్ద పీకాక్స్ అనేది వస్తుంది. పళ్ళు, దానికి బ్లౌజ్. ఇందాక లీఫ్ టైప్ ఒకటి చూపించానండి, సేమ్ అదే కలర్ అదే డిజైన్. ఇది వచ్చేసి మనకి బ్లాక్, ఇందాక నావీ బ్లూ చూపించాను, ఇది వచ్చేసి ప్యూర్ బ్లాక్ లో ఉంది. ఇలా వస్తుంది మనకి శారీ ఆల్ ఓవర్ గా. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. బ్లౌజ్ కలర్ శారీ అండి. ఈ శారీ కూడా పై బోర్డర్ లేదు, ఓన్లీ కింద బోర్డర్ అనేది ఉంది. శారీ ప్రైస్ వచ్చేసి ప్యూర్ కలంకారీ కాటన్. ప్రైస్ వచ్చేసి మనకి సాటర్డే సేల్ కింద six hundred rupees free shipping. పళ్ళు, దానికి బ్లౌజ్, శారీకి బ్లౌజ్ అంటే అవి వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి only six hundred rupees free shipping. ఇప్పుడు వచ్చేసి కలంకారీ సిల్క్ లో నేను చూపిస్తున్నాను డిజైన్స్. కలంకారీ సిల్క్ ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ లో అండి, eight hundred rupees free shipping. Sari ఇది కలర్ వచ్చేసి మంచి పీకాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి కలంకారీ సిల్క్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. మిడిలో టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్స్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. కలంకారీ సిల్క్ లో బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి, సేమ్ డిజైన్ ఇలా.
కలంకారీ సిల్క్ లో ఇది సేమ్ డిజైన్ అండి, కలర్ కాంబినేషన్ చేంజ్ అయింది. శారీ ఆల్ ఓవర్ గా శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్, దానికి blouse blue. Pure Kalamkari silk లో సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి navy blue colour combination. Border వచ్చి టూ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. బార్డర్ పింక్ వస్తుంది కదండి మనకి, సేమ్ అదే పింక్ కలర్ కాంబినేషన్ లో లైట్ కలర్ షేడ్ పైన ఇలా పింక్ లో ఫ్లవర్స్ లో మనకి బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. కలర్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ పైన గ్రీన్ తో మనకి డిజైన్ అనేది ఉంది. బార్డర్ వచ్చేసి గ్రీన్ పైన మెరూన్ కలర్ ఉంది. టూ సైడ్స్ బార్డర్స్ మనకి సేమ్ బార్డర్స్. శారీ కలర్ వచ్చేసి మెయిన్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది, dark maroon colour. Kalamkari silk లో ఇది ఒక కలర్ కాంబినేషన్. డిజైన్ అనేది మనకి చేంజ్ అయింది. పళ్ళు వచ్చేసి బార్డర్ లో మనకి అవుట్ లైన్ పైపింగ్ లో ఉంది కదా, ఆ colour light copper colour combination లో పళ్ళు, దానికి బ్లౌజ్ సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. సిల్క్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ కలర్ వచ్చేసి మంచి మెంతు కలర్ అండి. దానిపైన లెమన్ ఎల్లోలో మనకి డిజైన్ అనేది వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గా కలర్ వచ్చేసి మిడిల్ కలర్ మెయిన్ కలర్ వచ్చేసి మెంతు కలర్ కాంబినేషన్, దానిపైన డిజైన్ వచ్చి lemon yellow and maroon colour combination లో మనకి డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకి లెమన్ ఎల్లో పైన మనకి మెంతు కలర్, మెరూన్ కలర్ పైన మనకి మెంతు కలర్ లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. శారీకి పళ్ళు, border colour combination, blouse design వచ్చేసి ఆల్ ఓవర్ టైప్ లో డిజైన్ వచ్చింది మనకి బ్లౌజ్ కి. ఇలా వస్తుంది మనకి బ్లౌజ్.
శారీ ఆల్ ఓవర్గా డార్క్ పింక్ అండి, దానిపైన లైట్ పింక్ లో మనకి డిజైన్ అనేది వచ్చింది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ పైన మెరూన్ కలర్ లో మనకి డిజైన్ అనేది వచ్చింది. శారీకి పళ్ళు, పళ్ళు దానికి బ్లౌజ్, శారీకి blouse green and maroon colour combination లో మనకి డిజైన్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మెంతు కలరే, ఇందాక చూపించింది కాదు, ఈ డిజైన్ మనకి చేంజ్ అయింది. ఇలా వస్తుంది మనకి శారీ ఆల్ ఓవర్ గా. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ గా, శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. ప్యూర్ బ్లాక్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి మంచి కాపర్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీకి పళ్ళు, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్, దానికి blouse. Peacock blue combination sari all over ఇలా వస్తుంది మనకి డిజైన్ అనేది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వస్తుంది. Two sides borders, same borders. శారీకి పళ్ళు, దానికి blouse.
Five point three plus eighty centimeters.
Sari వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ మీటర్స్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చి ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ పైనే వస్తుందండి, నైంటీ సెంటీమీటర్స్ దాకా వస్తుంది బ్లౌజ్ అనేది. దానికి బ్లౌజ్ పిస్తా గ్రీన్ మెహందీ గ్రీన్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఈ శారీకి వచ్చేసి పైన ఒక కలర్ కాంబినేషన్ డిజైన్ వస్తుంది, కింద ఒక డిజైన్ వస్తుంది. శారీ అంత ఇలా ఆల్ ఓవర్ టైప్. పైన వచ్చేసి పీకాక్ గ్రీన్, కింద వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఉంది. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్.
శారీకి బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి ఈరోజు టూ మోడల్స్ మొత్తం నేను కలంకా ప్యూర్ కలంకారీని చూపించానండి. దాంట్లో వచ్చేసి ఒకటి వచ్చేసి ప్యూర్ కలంకారీ కాటన్ అనమాట. అది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి six hundred rupees free shipping. Kalamkari silk వచ్చేసి సెకండ్ వన్ కలంకారీ సిల్క్ వచ్చేసి మనకి ప్రైస్ వచ్చి eight hundred rupees free shipping. Book చేయాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven సిక్స్కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.